అన్ని చేయగల వ్యక్తి దగ్గరికి పోయి నీ వల్ల ఏమన్నా అయితే అనే మాట ఎలాగుంటుందో ఒక్కసారి మీరు ఆలోచించాల. అప్పుడు ప్రభు అంటున్నాడు కదా, అందుకు యేసు అసలు నా వల్ల కాదు, నీ వల్ల, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ముందు నా వల్ల కాదు అంటే నాకు అన్నీ సాధ్యమే. అయితే నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్మగలిగితే, నువ్వు నమ్మినట్లయితే, నమ్ముట నీ వల్ల అయితే, ఇతన్ని ఏమంటున్నా, నీ వల్ల ఏమనైతే నాకు చేయగలవా అంటున్నాడు. ప్రభు అతన్ని చూసి ఏమంటున్నాడంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సాధ్యం అంటలేడు, నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఇది ఒక్క విషయమే కాదు, ఇక్కడి నుంచి ఇంకెన్ని కార్యాలైనా అతనితో చెప్పగా వెంటనే చిన్నవాని తండ్రి నమ్ముచున్నానయ్యా.